మేడం నమస్తే మేడం, బాగున్నారా? నేను బాగున్నాను మేడం. మేడం హా, మీరు మాట్లాడకుండా ఫోను బ్లాక్ చేసినా కానీ మేడం నేను మీతో రోజు మాట్లాడుతున్నాను మేడం. ఓకే మేడం, లాస్ట్ వీడియోలో మేడం మా అమ్మ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు స్వేచ్ఛ ఇచ్చి ఈ అమ్మాయిని కావాలన్నా పెళ్లి చేసుకోరా, నువ్వు పెళ్ళి అయితే చేసుకో అని చెప్పింది మేడం. ఓకే మేడం, ఒక అమ్మాయికి అనుకోకుండా లెటర్ రాయడం నేను కాదు మేడం, నా ఫ్రెండ్ రాసేయడం, అది నేను ఒప్పుకోవడం, ఫిక్స్ అయిపోవడం, ఆమె నా భార్య అనుకోవడం, ఊహలోకి వెళ్ళాం కదా మేడం. సరే అప్పటి నుంచి నాకు ఒక అమ్మాయి దొరికింది భార్యగా, ఇంక ఫిక్స్ ఆమె భార్య అనుకున్నాను మేడం. సో అప్పటి నుంచి ఇంకా సుమారుగా కాలేజ్ అన్ని రోజులు ఆనందమే ఆనందం మేడం. అంతో ఇంత ఆనందం కాదు మేడం, అంత ఆనందపడేవాడిని కదా. ఒకానొక రోజు మార్నింగ్ కాలేజీ టైం కన్నా ముందే వచ్చేసేవాళ్ళం మేడం. యేసు ప్రసాద్, షణ్ముఖం, దినకర్ అనే వాళ్ళు ఉన్నారు మేడం. మేడం ఇంకో మాట మేడం, దినకరు పాతగుంట దినకరు, యేసు ప్రసాద్ వీళ్ళు ఉండేవాళ్ళు కదా మేడం. వాళ్ళు నేను పొట్టిగా ఉన్నా కూడా నేను ఎవరికి భయపెట్టేటోడు కాదు, పెద్ద డాన్ హీరో కదా లెక్కకి. నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తానంటే బిల్డప్ ఎక్కువ కదా, ఇంకా నాకన్నా ఎక్కువ ఒక అమ్మాయిని లవ్ చేసేటోడు లేదు కాలేజీలో, అంత ధీమా, ఓ నేనే హీరో. అప్పుడు ఎవరికి భయపెట్టేవాడు కాదు. దాంతోపాటు నేను మా మామయ్య రాజ్దూత్ బుల్లెట్ లాగా ఉండేది రాజ్దూత్ అప్పట్లో. అప్పుడప్పుడు ఆయన స్కూటర్ తీసుకొచ్చి బిల్డప్ ఇచ్చేవాడు. ఇంకా ఆ రోజుల్లో స్కూటర్ ఎక్కితే ఎలా ఉంటుందో తెలుసు కదా మేడం, అలా ఉండేది మేడం బిల్డప్. సో ఒకరోజు ఏమైందంటే యోగేంద్రనాథ్ నా ఫ్రెండ్, సిక్స్త్ నుంచి క్లాస్ పెట్టేస్తాను, మళ్ళీ ఇంటర్ కూడా అలాగే క్యారీ. అప్పుడు వాడు మధ్యలో కొట్టేవాడు పాట పాడాలంటే, అరే అందరూ అనుకునే రే నువ్వు పని చేద్దాం రోజు మనం అందరికన్నా ముందే వచ్చి కాలేజీలో ఒక బెంచ్ ఉంటుంది కదా, లెక్చర్ ముందర బెంచ్ ఉంటుంది కదా, అప్పుడు కాలేజీ స్టార్ట్ కాకుండా ముందే వచ్చి అందరూ అమ్మాయిలు వచ్చేవాళ్ళు అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు వచ్చి ఉంటారు కొంతమంది, మనం బిల్డప్ ఎక్కువ కదా, ఒక పాట పాడదాంరా, ఒక పాట నేను మ్యూజిక్ కొడతా నువ్వు పాట పాడాలా. అప్పుడు మేడం వాడు బెంచ్ కాడ కూర్చొని నన్ను ఒక పాట ఫస్ట్ స్టార్ట్ చేశాడు మేడం. ఒక పాట పాడరా వరద అన్నాడు. ఓకే అన్న. అప్పట్లో మేడం అల్లరి మొగుడు అనుకుంటా మేడం, నాకు తెలిసి తొంభై మూడులో అప్పుడు స్టార్ట్ అయిన అల్లరి మొగుడు అనుకుంటా మేడం. మేడం ఆ పాట మేడం మీరు నమ్ముతారా నమ్మరా మేడం, సూపర్ పోయింది మేడం అప్పుడు ఆ పాట. బాగా ఫేమస్ అల్లరి మొగుడు ఈయన రాజశేఖర్. ఇప్పుడు అంత గుర్తులేదు కానీ రెండు లైన్లు పాడతాను మేడం. అప్పుడు వాడు అట్టా మ్యూజిక్ కొడుతూ ఏం పిల్లది ఎంత మాట అన్నది, ఏం కుర్రది కూత బాగున్నది, ఏ సిగ్గుల పురి చెక్కిలి తనకుంది అంది, చెక్కిలిపై సెంపులు తన సొంతం అంది, ఎక్కడ ఏం చెయ్యాలో నేర్పమన్నది, ఏం కుర్రది ఎంత బాగున్నది. ఆ పాట స్టార్ట్ చేశాను మేడం. టక్కన అనంతరావు వచ్చేసాడు మేడం. అనంతరావు సార్ అంటే ఎవరు తెలుసా madam? Madam Anantharao sir English lecturer madam. ఆయన మామూలుగా ఆయన క్లాస్కే వచ్చేసాడు. ఎందుకు వచ్చాడో కానీ టక్కని క్లాస్లోకి వచ్చేసాడు మేడం. వచ్చి, ఏ ఏం చేస్తున్నారు ఏ బ్యాగ్ మేడం ప్లేస్ ఎలా కట్టుకున్నాను మేడం. ఏంటి పాటలు? క్లాస్ కాలేజ్ స్టార్ట్ కాబోతుంది ఇప్పుడు పాటలు నీకు? ఏం చదువుకున్నాను, చదివావా? ఇంగ్లీష్ స్టోరీలు చదివావా అన్నాడు మేడం. భయపడిపోయాను. అప్పటి నుంచి ఆయన చూస్తే భయం మేడం. అలా రోజుకు ఒక పాట పాడుతూ కాలేజీలో హ్యాపీ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తూ వచ్చాను మేడం. ఇంకొక వీడియోలో కలుసుకుందాం మేడం.